Good morning.
ఇది సార్ ఏ
నాలెడ్జ్ అనేది it is associated with multi diseases. ఒకటే రాదు. ఊపిరితిత్తులకు వెళ్ళాడంటే అన్ని రకాల మనం కానీ ప్రొవైడ్ చేస్తే అది ఇంకో బిల్డింగ్ వేరే దానికి వాడచ్చు అది సార్. దానికి అప్పుడు ఉండే ఇప్పుడు అన్ని కలిపేశారు కదమ్మా.
ఓకే, ఐడియా అంటే అంతే. ఏంటంటే వాళ్ళకి కదా ఒక్కొక్కరు ఎవ్రీ ఆల్టర్నేట్ డే వచ్చినారా త్రీ మెంబర్స్ చేయగలిగే మేము, కలెక్టర్ గారు చేయగలిగే కలెక్టర్ గారు, ఇలా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా సెకండ్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా చాలా డిపిఆర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇవి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సెంట్రల్ లెవెల్లో ఫాలో అప్ చేసుకొని one by one budget basis మీద, ప్రయారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఒకటి రివ్యూ చేసాం. ఈ రెండు మేజర్గా రివ్యూ చేసాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా రివ్యూ చేస్తాం.
అంటే సిటీలో సంజీవ్ నగర్ కానీ, అలాగే డొంక రోడ్డు కానీ, అట్లాగే మన నెహ్రూ నగర్ కానీ, శ్రీనగర్ కానీ ఉన్నటువంటి సీతానగర్ బ్రిడ్జెస్, శ్యామలానగర్ బ్రిడ్జెస్, ఆర్ఓబిఎస్ గురించి డిపిఆర్స్ అన్ని రెడీ అయినాయి. వాటి మీద కూడా సెంట్రల్ మినిస్టర్ గారు, అలాగే కలెక్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా దానికి కావాల్సినటువంటి ఏదైతే అరేంజ్మెంట్స్ ఉన్నాయో దానికోసం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొని వచ్చి అది కన్స్ట్రక్ట్ చేయడానికి డిపిఆర్స్ రెడీ చేశారు. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్ గురించి కూడా ఇప్పుడు డిపిఆర్ రెడీ అవుతుంది. సో ఎప్పుడు 50 సంవత్సరాలు జరిగినటువంటి విధంగా just within span of 2 months only we are doing started work. ఇది పబ్లిక్ నోటీస్ చేయాలని కోరుతున్నాం.
Okay, last fast fast biomedical.
Biomedical engineer అన్ని హాస్పిటల్లో ఉన్న ఎక్విప్మెంట్ అంతా కూడా.
తో
పీరియాడికల్ మీటింగ్స్ అనేవి చాలా సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఎందుకంటే మీటింగ్ కూడా ఏదో వేగంగా మాట్లాడకుండా ప్రతిదీ కూడా ఆన్ పేపర్, యాక్షన్ ప్లాన్, ఎవరు ఎవరు చేయాలి, ఏ టైంలో చేయాలన్నది కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడం, దానికి సంబంధిత అధికారులు కూడా రెస్పాండ్ చేయడం, ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తెస్తే కలెక్టర్ గారు మంత్రి గారి దృష్టికి తీసుకురావడం, మా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చినప్పుడు మంత్రి గారితో మాట్లాడడం అనేది ఒక కాంక్రీట్గా ప్రజలకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటికి సంబంధించిన వర్కులు మాత్రం యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతున్నాయి. మా శాసనసభ్యులు చెప్పినట్టు 2 మంత్స్లో గత 20 సంవత్సరాలుగా ఏవైతే పెండింగ్లో ఉన్నాయని అనుకుంటున్నామో అవన్నీ.
5-6 నెలల్లోనూ అద్భుతాలు అయితే చేయలేము. ఇది ఎలక్షన్ ముందు చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. ఇన్కమ్ పెరిగిన తర్వాత ఇవన్నీ చేసుకుంటా వస్తాం. ఇందులో కూడా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనస్ఫూర్తిగా ఎఫర్ట్ పెట్టి వర్క్ చేస్తున్నాం. మాకు సాధ్యమైనంత వరకు చేస్తూ ఉంటాం. అందులో ప్రతి ప్రాజెక్టు కూడా రివ్యూ చేస్తాం.
ఆరోగ్య శాఖ.
చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ అగైన్ 1-2 డేస్లోనూ, వన్ వీక్లోనో, 2 వీక్స్లోనో ఇలా చేయగానే అన్నీ సరి అయిపోవు. ఏంటంటే చాలా పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. అక్కడంతా వైఎస్ఆర్ గవర్నమెంట్కి సంబంధించిన కౌన్సిల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఫండ్స్ ఇష్యూస్ ఉన్నాయి. వన్ బై వన్ చేసుకుంటా వస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి రీసోర్సెస్ని ఉపయోగించుకొని ఎంతవరకు పేదవాళ్ళకి మంచి చేయగలమో అనే ఉద్దేశంతో మేము చేస్తున్నది. ఇందులో కానీ టైం రాజకీయాలు మాట్లాడుకుని మీకు, నాకు, వాళ్ళకి అందరికీ టైం వేస్ట్. Thank you.
Sir, ఒక క్వశ్చన్.
చెప్పండి.